అనపర్తి నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రచారం హోరెత్తిపోయింది. ప్రచారం ముగింపు దశకు చేరుకోవడంతో రాజమండ్రి ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి, ఎమ్మెల్యే అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సుడిగాలి ప్రచారం చేశారు. బిక్కవోలు మండలం బలభద్రాపురం నుంచి కొమరిపాలెం మీదుగా పైన రామేశ్వరం వరకు రోడ్ షో నిర్వహించగా కూటమి పార్టీల శ్రేణులు కదం తొక్కారు. చివరి రోజు కావడంతో మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు తమ సత్తా చాటుకునే రీతిలో ప్రచారం నిర్వహించారు. ఇక ప్రచార సమయంలో ప్రజల సమస్యలన్నీ తెలుసుకున్నానని, ఎన్నికలయ్యాక అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానని మీడియా సమావేశంలో పురంధేశ్వరి ప్రకటించారు.
ఇవాళతోటి ఏదైతే ఈ ఈ క్యాంపెయిన్ ఉందో ఇది ఇవాళ ఐదు గంటలతోటి ముగుస్తుంది. గడిచిన పది రోజులుగా ఈ నియోజకవర్గంలో తిరుగుతున్నటువంటి సందర్భంలో, పర్యటన చేస్తున్నటువంటి నేపథ్యంలో అనూహ్యమైనటువంటి స్పందన ప్రజల దగ్గర నుండి చూస్తున్నాం. స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ ఇళ్లలో నుండి బయటకు వచ్చి మమ్మల్ని స్వాగతించే విధానం కావచ్చు, లేకపోతే మాకు ఇచ్చేటువంటి ఆశీస్సులు కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే జూన్ నాలుగున వెలువడేటువంటి ఎన్నికల ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి అనూహ్యమైనటువంటి విజయాన్ని ఎన్డీఏ కూటమికి అందిస్తాయని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నటువంటి మాట. రేపు మే పదమూడున జరిగే ఆ రోజు ఓటు వేసేటువంటి సందర్భంలో కూడా ప్రజలందరూ ఏదైతే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వారు అనుభవించినటువంటి ఇబ్బందులు, ఇక్కట్లు ఉన్నాయో వాటిని స్మరించుకుంటున్నటువంటి సందర్భంలో లేదా గుర్తు తెచ్చుకుంటున్నటువంటి నేపథ్యంలో అటువంటి రాక్షస పాలనకి చర్మగీతం పాడాలి అనేటువంటి గట్టి సంకల్పం అయితే ఖచ్చితంగా కనబడుతుంది. ఇవాళ.
ఎమ్మెల్యే అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి నాలుగు రంగాలపై ప్రత్యేక దృష్టి పెట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానన్నారు.
మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఈ రోజుతో ప్రచార పర్వం ముగుస్తూ ఉంది. ఈరోజు రాజమండ్రి పార్లమెంటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు, మాజీ కేంద్ర మంత్రి పెద్దలు శ్రీమతి పురంధరేశ్వరి గారు ఈరోజు ఇక్కడ ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. గత పదిహేను రోజులుగా ఇక్కడ ప్రచార పర్వం చూస్తూ ఉంటే అపూర్వమైన స్పందన వస్తూ ఉంది. ముఖ్యంగా మరి ఈరోజు ఈ కొమరపాలెం గ్రామంలో ప్రచారం చేస్తూ ఉంటే ఇక్కడ ఒక నిరంకుశ పాలన, నియంత పాలన, ఒక ప్రైవేటు రాజ్యం మాదిరిగా ప్రైవేటు సైన్యాన్ని తయారు చేసి ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్న నేపథ్యంలో కూడా ఇవాళ ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి మరి పురంధరేశ్వరి గారికి కానీ నాకు కానీ స్వాగతం పలికి ఆశీస్సులు అందజేయడం అనేది మార్పుకి సంకేతంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ ఆంధ్ర ప్రజలు మార్పు కావాలి అని కోరుకుంటా ఉన్నారు. మేడం చెప్పినట్లుగా జూన్ నాలుగో తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సునామీ సృష్టించబోతా ఉంది ఎన్డీఏ. మే పదమూడున జరిగే